Hello guys, welcome back to Honey Baby Ganesh Idol. ప్రస్తుతం మనం వచ్చైతే చారి కళ షెడ్ దగ్గర అయితే ఉన్నాం. మన చారి కళ షెడ్లో అయితే కొన్ని అమ్మవారి విగ్రహాలు, డిస్ప్లే విగ్రహాలు అయితే రెడీ అయితే చేశారు. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకుని మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మీకైతే. అమ్మవారి విగ్రహాలు అయితే చూడండి, మనకైతే బ్యాక్గ్రౌండ్లో అయితే చారి కళ షెడ్ ఫ్రెండ్స్. ఇదైతే మనకి లోపలైతే డిస్ప్లే విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అయితే అన్నీ అయితే రెడీ అయితే అయినాయి. చూడండి, లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మన చారి కళ ఆర్ట్ షెడ్లో అయితే ఒక యూనిక్ మోడల్స్లో అయితే దుర్గామాత విగ్రహాలను అయితే రెడీ అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, కలర్లు అయినా ఫినిషింగ్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. మనకైతే ఎదురుగా అయితే సింహం మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉంది కాన్సెప్ట్ అయితే. ఇక్కడ శివుడు శివలింగాన్ని ఇచ్చారు, అలాగే శూలంని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కింద అయితే నెమలి, అలాగే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. ఇక్కడ శేషనాగుని అయితే ఇచ్చారు, పైన అయితే శూలంని అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్లో అయితే. అమ్మవారి అయితే విగ్రహాన్ని చాలా అద్భుతంగా జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే. ఇక్కడ వినాయకుడిని అయితే ఇచ్చారు. వినాయకుడి వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే సింహంని అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్లో అయితే. దాదాపు ఈ విగ్రహం వచ్చేసి 8 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహం అయితే సింపుల్గా అయితే ఉంది. లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి లోపల అయితే విగ్రహాలు అయితే అన్నీ అయితే రెడీ అయ్యాయి. అవే విగ్రహాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సింపుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దాదాపు 6 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారి చేతులు అయితే శూలంని అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్లో అయితే. అమ్మవారికి అయితే ఫేస్ కట్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. కుందన్ వర్క్ అయినా జ్యువెలరీ వర్క్ అయినా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకైతే ఆల్మోస్ట్ విగ్రహాలు అయితే డిస్ప్లే విగ్రహాలు అయితే అన్నీ రెడీ అయినాయి. బుకింగ్ కూడా అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. సింహం రథం మీద అయితే ఇక్కడైతే శివుడు అయితే ఉన్నాడు, పక్కన అయితే దుర్గామాత దేవి అయితే ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. కలరింగ్ అయినా అలాగే విగ్రహం అయినా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్గా అయితే ఇచ్చారు. విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి, ఇది అయితే ఇంకో డిజైన్ విగ్రహం, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. పైన అయితే శివుడిని అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్లోకి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఇక్కడైతే మనకైతే అమ్మవారికి అయితే శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ వినాయకుడిని అయితే ఇచ్చారు. వినాయకుడి చేతిలో అయితే మూషికని అయితే ఇచ్చారు. చాలా నీట్గా అయితే ఉంది బ్యాక్గ్రౌండ్ అయితే. అమ్మవారి కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే క్రియేట్ అయితే చేశారు. చాలా బాగుంది. ఈ విగ్రహం అయితే సింపుల్గా అయితే ఉంది. మనం స్టార్టింగ్లో చూసిన విగ్రహాన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలకైతే. ఇక్కడ అన్ని విగ్రహాలకైతే మనకైతే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అలాగే అమ్మవారికి బొట్టు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే క్రియేట్ అయితే చేశారు. అమ్మవారికి కుందన్ వర్క్ అయినా జ్యువెలరీ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఈ విగ్రహం వచ్చేసి 6 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం వచ్చేసి సింపుల్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. అన్ని విగ్రహాలకైతే కొన్ని విగ్రహాలకి కింద అయితే గ్రాస్ అయితే ఇచ్చారు. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకొని మనకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. Okay friends, bye.